పేడిమూతివాడు. ఒకప్పుడు ఒక రాజు దేశాటనకు బయలుదేరాడు. తిరిగి తిరిగి అతనికి ప్రాణం విసిగింది. ఆయన ఒక వితంతువు ఉంటున్న ఇంటికి ఆకలితో వచ్చాడు. వితంతువు చాలా చక్కనిది. రాజుకు అన్ని ఉపచారాలు చేసింది. రాజుకు ఆ ఇల్లు విడిచి పోబుద్ధి కాలేదు. వితంతువును పెళ్లాడి అక్కడే కొంతకాలం ఉండిపోయాడు. వారిద్దరికీ ఒక కొడుకు పుట్టాడు. ఒకనాడు రాజు తన భార్యతో, నేను నా దేశం విడిచి వచ్చి చాలా కాలమైంది, తిరిగి వెళ్ళాలి. మన కొడుకును శ్రద్ధగా పెంచు. వాడు ఎప్పుడు పెద్దవాడైనట్టు తోస్తే అప్పుడు వాణ్ణి నా దగ్గరకు పంపించు. వాణ్ణి నేను గుర్తించటానికి వీలుగా ఈ పతకం ఇచ్చి పంపు. అది చూడగానే నేను వాణ్ణి యువరాజును చేస్తాను అని వెళ్ళిపోయాడు. ఏళ్లు గడిచాయి. కుర్రవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు వాడు తన తల్లిని, అమ్మా, నా తండ్రి ఎవరు అని అడిగాడు. ఇక వాణ్ణి తండ్రి దగ్గరకు పంపవచ్చుననుకొని వాడి తల్లి వాడికి రాజు ఇచ్చిన పతకం ఇచ్చి, నీ తండ్రి ఫలానీ దేశానికి రాజు, ఈ పతకం చూపించావంటే నిన్ను గుర్తించి యువరాజును చేస్తాడు. కాని ఒక్కటి గుర్తుంచుకో, దారిలో పేడిమూతివాడు ఎదురైనట్టయితే వాడికి వెనక్కు తిరిగి వచ్చేయ్ అన్నది. కుర్రాడు బయలుదేరి తన తండ్రి ఏలే రాజ్యాన్ని చేరుకున్నాడు. సరిగా అదే సమయానికి పేడిమూతివాడొకడు వస్తూ వాడికి ఎదురుగా కనిపించాడు. వెంటనే కుర్రవాడు వెనక్కు తిరిగి తల్లి వద్దకు వెళ్ళిపోయి జరిగినది చెప్పాడు. మంచి పని చేశావురా బాబు అన్నది తల్లి. ఒక నెల ఆగి వాడు మళ్లీ ప్రయాణమయ్యాడు. కాని ఈసారి కూడా రాజ్యం పొలిమేర వద్ద పేడిమూతివాడొకడు ఎదురు వచ్చాడు. కుర్రాడు తల్లి వద్దకు తిరిగి వెళ్ళిపోయాడు. ఇంకో మాసం ఆగి కుర్రవాడు మళ్లీ తండ్రి దగ్గరకు బయలుదేరాడు. ఈసారి వాడు రాజ్యంలోకి ప్రవేశించి కొంత దూరం నడిచి ఒక చెట్టు కింద అరుగు ఉండే ఒక చెట్టు కింద అరుగు ఉంటే దానిమీద కూర్చొని ఆయాసం తీర్చుకోసాగాడు. అసలే వేసవికాలం, పొద్దు బాగా ఎక్కింది. వాడలా కూర్చొని ఉండగా వాడు వచ్చిన దారి వెంబడే వస్తూ పేడిమూతివాడొకడు కనిపించాడు. ఈ పేడిమూతి వెధవ నన్ను విడవకుండా ఉన్నాడే, ఈసారి నేను వెనక్కు తిరిగిపోను. అయినా ఈసారి వాడు నాకు ఎదురుగా రాలేదు కదా, నేను తిరిగిపోను అని గట్టిగా పైకే అన్నాడు కుర్రవాడు. ఈ లోపల పేడిమూతివాడు దగ్గరకొచ్చి, ఏమిటో అంటున్నావు అని అడిగాడు. కుర్రవాడు అమాయకంగా తన కథ అంతా ఆ పేడిమూతివాడికి చెప్పాడు. రాజు తనకు గుర్తుగా ఇచ్చిన పతకం మాట మాత్రం చెప్పలేదు. నేను రాచనగరు కేసే పోతున్నాను, ఇద్దరం కలిసే పోవచ్చు. ఇంతకు రాజుగారు నిన్ను చూశాడా అన్నాడు పేడిమూతివాడు. పసివాణ్ణిగా చూశాడు, ఇప్పుడు గుర్తించలేడు అన్నాడు కుర్రాడు. ఇద్దరూ కలిసి కొంత దూరం నడిచారు. ఎండవల్ల ఇద్దరికీ నోరు ఆర్చుకుపోతున్నది. ఒకచోట దారి పక్కనే దిగుడు బావి కనిపించింది. దాని మెట్లు నిటారుగా ఉన్నాయి. అడుగున కొద్దిగా నీరు ఉన్నది. పేడిమూతివాడు అందులోకి తొంగిచూసి, నీరున్నది కాని అది తెచ్చుకునేదెలా అన్నాడు.
నేను తెస్తాను అంటూ కుర్రాడు తన వెంట తెచ్చుకున్న తాబేటి కాయతో సహా బావిలోకి దిగాడు. పేడిమూతివాడు బావి మీద ఒక రాతి పలక అడ్డం పెట్టి, దొరికావులేరా బుద్ధిహీనుడా అన్నాడు. కుర్రాడు తన అసహాయ స్థితి తలుచుకుని ఏడుస్తూ, నన్ను పైకి రాని అని కేకలు పెట్టాడు. నేను చెప్పినట్టు వింటానని ప్రమాణం చేస్తే రానిస్తాను. మనం రాజుగారి దగ్గరికి వెళతాం. నేను రాజు కొడుకునని, నువ్వు నా భటుడివని చెబుతాను. నువ్వు నిజం చెప్పరాదు అన్నాడు పేడిమూతివాడు. నా బొందిలో ప్రాణం ఉండగా చెప్పను అని కుర్రాడు తన తల్లి మీద తండ్రి మీద ఒట్టేసుకున్నాడు. తర్వాత ఇద్దరూ రాజభవనం చేరారు. పేడిమూతివాడు తానే రాజు కొడుకునని, తన తల్లి ఫలానీ గ్రామంలో ఉన్నదని రాజుతో అన్నాడు. రాజు వాడి మాటలు నమ్మి కావలించుకున్నాడు. ఆయన తానిచ్చిన పతకం చూపమని అనలేదు. ఆ పతకం మాట ఆయనకు జ్ఞాపకమే లేదు. ఆయన వాడికి రాజభవనమంతా చూపించి ఆ రాత్రికి వాణ్ణి ప్రత్యేకమైన పడకగదిలో వెండి మంచం మీద పడుకోపెట్టాడు. ఆ రాత్రి పేడివాడికి నిద్రపట్టలేదు. రాజవైభవమంతా చూశాక రాజుగారి అసలు కొడుకు రాజుతో నిజం చెప్పేసి తనకిదంతా లేకుండా చేస్తాడేమోనన్న దిగులు వాడికి మనోవ్యాధిలా పట్టుకున్నది. ఆ కుర్రాణ్ణి శాశ్వతంగా వదిలించుకునే ఉపాయం ఆలోచించాడు. మర్నాడు ఉదయం రాజుగారు పిలిచి, రాజభవనంలో సౌకర్యాలు అవి నీకు నచ్చాయా అని అడిగితే పేడివాడు అంతా దివ్యంగా ఉంది, వంక పెడితే ఒక్కందుకే వంక పెట్టాలి అన్నాడు. ఏమిటది అని రాజు అడిగాడు. ఈ ఇంట జగదేక సుందరి లేకపోవటమే లోటు. ఆమె వచ్చిందంటే మన ఇల్లు ఇంద్రభవనమే అన్నాడు పేడివాడు. ఆ జగదేక సుందరి ఎక్కడున్నదో వెతికి ఎవరు తెస్తారు అన్నాడు రాజు. నా నౌకరును పంపిస్తాను అన్నాడు పేడివాడు. తర్వాత వాడు రాజకుమారుణ్ణి కలుసుకుని, జగదేక సుందరిని నీవు తీసుకురావాలని రాజుగారి ఉత్తరువైంది. ఒక గుర్రాన్ని ఇప్పిస్తాను, వెంటనే బయలుదేరు అన్నాడు. కుర్రాడు కంగారుపడి, జగదేక సుందరి ఎవరో, ఆమె ఎక్కడుంటుందో నాకేం తెలుసు అన్నాడు. అయితే వెళ్ళనన్నావని రాజుగారితో చెప్పనా, ఆయన నీ తల తీయించేస్తాడు అన్నాడు పేడివాడు. గత్యంతరం లేక రాజకుమారుడు పేడివాడిప్పించిన గుర్రాన్ని ఎక్కి నగరం దాటి వెళ్ళాడు. నగరం దాటగానే వాడికి విపరీతమైన భయం పట్టుకున్నది. వాడు ఒక చెట్టు కింద కూర్చొని ఏడవసాగాడు. ఒక ముసలావిడ పక్కనే నిలబడి, ఎందుకు నాయనా ఏడుస్తున్నావు అని అడిగింది. కుర్రవాడు అంతా చెప్పాడు. ఈ మాత్రానికే అధైర్యపడతావా? జగదేక సుందరి ఉండే చోటు చేరటం ఏమంత కష్టం కాదు. ప్రమాదాలన్నీ దారిలోనే ఉన్నాయి. నువ్వు జగదేక సుందరి కోట చేరేసరికి అమావాస్య అవుతుంది. అది గుర్తుంచుకో. నీకు దారిలో కొన్ని సింహాలు ఎదురై నిన్ను మింగిపోతాయి. అమావాస్య నాటి రాత్రి ఆ సింహాలను జగదేక సుందరి కోటకి రమ్మను. అవి కోరినంత ఆహారం పెడతానని చెప్పు. మరికొంత దూరం పోతే నీకు గండు చీమల దండు ఎదురవుతుంది. అవి నిన్ను పీక్కు తినబోతాయి. వాటిని పాడ్యమి రాత్రికి కోటకి రమ్మను. ఆ తర్వాత తేనెటీగల దండు నీ మీద ముసురుతుంది. వాటిని విదియ నాటి రాత్రి రమ్మను. ఈ గండాలు గడిచినాక ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో అని ముసలావిడ చెప్పి ఎటో వెళ్ళిపోయింది.
అంతా ముసలావిడ చెప్పినట్టే జరిగింది. రాజుకొడుకు దారిలో కనిపించిన సింహాలకు, చీమలకు, తేనెటీగలకు ముసలావిడ చెప్పమన్నట్టే చెప్పి అమావాస్య నాటికి జగదేక సుందరి కోట చేరాడు. కోట ద్వారం వద్ద నూరు మంది పర్వతాకారులు కాపలా ఉన్నారు. వాళ్ళు కుర్రాణ్ణి చూసి, ఏం పని, ఏం కావాలి నీకు అని అడిగారు. నాకు జగదేక సుందరి కావాలి అన్నాడు. వాళ్ళు విరగపడి నవ్వి, ఇంకా నయ్యం, పద పద, జగదేక సుందరి అడగగానే దొరుకుతుందనుకున్నావా? ఎన్ని అసాధ్యమైన పనులు చేస్తే దొరుకుతుందనుకుంటున్నావు? వచ్చిన దారే పట్టు అన్నారు. నేను జగదేక సుందరిని వెంట పెట్టుకని కాని పోను అన్నాడు కుర్రాడు. అయితే నీ కర్మ అనుభవించు అంటూ వాళ్ళు వాణ్ణి కోటలో ఒక పెద్ద గదికి తీసుకుపోయి నలభై గంగాళాల నిండా పేర్చి ఉన్న మాంసం చూపించి, తెల్లవారే లోపుగా ఇదంతా తిను, తినకపోతే నీ మెడ మీద రేపు తల ఉండదు అని వెళ్ళిపోయారు. కుర్రాడు మొదట కుంగిపోయాడు. తర్వాత వాడికి సింహాలను ఈ రాత్రికే రమ్మన్న మాట గుర్తుకు వచ్చింది. అవి వస్తాయో రావో అని భయపడ్డాడు. కాని అవి రాను వచ్చాయి. మాంసమంతా ఖాళీ చేసి పోను పోయాయి. ద్వారం వద్ద ఉన్న బలశాలులను అవి ఎలా కన్నుకప్పాయో తెలియలేదు. మర్నాడు కాపలా వాళ్ళు వచ్చి గంగాళాలు ఖాళీగా ఉండటం చూసి చూడడానికి అర్భకుడల్లే ఉండి ఎంత పని చేశాడు అనుకున్నారు. వాళ్ళు ఆ కుర్రాణ్ణి మరొక గదికి తీసుకుపోయారు. ఆ గదిలో ధాన్యం పెద్ద రాసి పోసి ఉన్నది. మర్నాడు ఉదయంలోపుగా ఆ ధాన్యమంతా తినకపోతే తలపోతుందని కుర్రాణ్ణి హెచ్చరించి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి కోట్ల కొద్దీ చీమలు వచ్చి ఒక్క గింజ మిగల్చకుండా అన్నిటినీ పట్టుకుపోయాయి. మూడో రోజు కాపలా వాళ్ళు కుర్రాణ్ణి నలభై జాడీల నిండా తేనె ఉన్న గదికి తీసుకుపోయి తెల్లవారే లోపుగా అది అంతా తాగేయమన్నారు. తేనెటీగలు అసంఖ్యాకంగా వచ్చి ఆ తేనె ఆరగించి వెళ్ళిపోయాయి. మూడు పరీక్షలు గడిచి రాజు కొడుకు జగదేక సుందరిని గెలుచుకున్నాడు. వాడామెను తన గుర్రం మీదనే ఎక్కించుకుని రాజుగారి ఇంటికి బయలుదేరాడు. పేడిమూతివాడు ఆ సమయానికి కోటగోడ మీద బురుజులో ఉండి రాజకుమారుడు జగదేక సుందరిని నిజంగానే తెస్తూ ఉండటం చూసి ప్రాణం కడపట్టినంత పని చేశాడు. వాడు రాజకుమారుణ్ణి దగ్గరకు రానిచ్చి, ఒరే అబ్బి, ఆ అమ్మాయిని తీసుకుని పైకిరా అన్నాడు. ఇద్దరూ మెట్లెక్కి బురుజులోకి రాగానే పేడివాడు జగదేక సుందరి చెయ్యి గట్టిగా పట్టుకుని, త్వరగా రా, మనం వెంటనే పెళ్ళాడేద్దాం అన్నాడు. ఆమె తన చెయ్యి విదిలించుకుని, ఛీ, నన్ను గెలుచుకున్న వాణ్ణే నేను పెళ్ళాడతాను, పో అవతలికి అన్నది. పేడిమూతివాడు రాజకుమారుణ్ణి అమాంతం ఎత్తి కిందకి విసిరి, ఇప్పుడన్నా నన్ను పెళ్ళాడతావా అని ఆమెను అడిగాడు. జగదేక సుందరి వాడికి జవాబు చెప్పక గబగబా మెట్లు దిగి కిందకి వెళ్ళి తన జుట్టు ముడి నుంచి సంజీవనీ పుల్ల తీసి రాజకుమారుడి శరీరానికి తాకిచ్చింది. దాంతో రాజకుమారుడు మళ్లీ బతికాడు.
వాడు కళ్ళు తెరిచి జగదేక సుందరితో, అంత ఎత్తు నుంచి పడినా నేను చావకపోవటం చిత్రం కదూ అన్నాడు. నువ్వు చచ్చిపోతే నేను బతికించుకున్నాను అన్నది జగదేక సుందరి. నేను నిజంగా చచ్చి బతికానా? అలా అయితే ఆ పేడివాడికి చేసిన ప్రమాణం చెల్లదు. ఇప్పుడే రాజుగారితో నిజం చెప్పేస్తాను అంటూ వాడు జగదేక సుందరిని వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి అంతా చెప్పి తన వద్ద ఉన్న పతకం చూపాడు. ఆ దుర్మార్గుణ్ణి కొరత వేయిస్తాను అని రాజుగారు అన్నాడు. కాని ఎంత వెతికినా పేడివాడి జాడలేదు. రాజు తన కొడుకును యువరాజుగా పట్టాభిషేకం చేసి జగదేక సుందరితో వివాహం కూడా జరిపాడు. వాంబి కథ. సింగివనంలో ఉండే నాయకుణ్ణి అతడి తమ్ముడు చేంగి అనేవాడు హత్య చేశాడు. అప్పుడు నాయకుడి కొడుకు వాంబి చంటి పిల్లవాడు. వాంబి తల్లి రాత్రి చీకట్లో చేంగి మనుషుల కళ్ళు కప్పి ఆ పసికూనను తీసుకుని అరణ్యం అవతల ఉన్న నగరానికి పారిపోయింది. నగరంలో ఒక మిషనరీ దొర ఆమెకు ఆశ్రయం ఇచ్చి వాంబిని పెంచి పెద్దవాణ్ణి చేశాడు. వాంబి బలిష్ఠుడు, దృఢకాయుడుగా తయారయ్యాడు. అతను పద్దెనిమిదేళ్ల వాడై ఉండగా అతని తల్లి పాము కరిచి మరణించింది. మరణించే ముందు ఆమె వాంబితో, నాయనా, నువ్వు రాచబిడ్డవు, సింగివనానికి రాజు కావలసిన వాడివి. నీ పినతండ్రి చేంగి నీ తండ్రిని హత్య చేసి అక్రమంగా నాయకుడు అయ్యాడు. నువ్వు రాచబిడ్డవన్నందుకు గుర్తు అని మాట పూర్తి చేయకుండానే ప్రాణం విడిచింది. ఆమె ఈ సంగతి తన కొడుకు కాని మిషనరీ దొరకు కాని ముందుగా చెప్పకపోవటానికి కారణం ఏమిటంటే, చేంగి మనుషులు నగరంలో కూడా తిరుగుతూనే వచ్చారు. వారికి వాంబీ జాడ తెలియటం ప్రమాదం. తల్లి చెప్పిన సంగతి విని వాంబీకి దుఃఖం ముంచుకొచ్చింది. ప్రతీకారం కోసం అతని రక్తం ఉడికిపోయింది. అతను తన తల్లి శవాన్ని తాకి పక్షం రోజుల లోపల చేంగిపై పగ తీర్చుకుంటానని ఘోర ప్రమాణం చేశాడు. మర్నాడే అతను బయలుదేరి వేటగాళ్లు వెళ్లే మార్గాల వెంట నడిచి చీకటి పడే వేళకు సింగివనం చేరాడు. ఆ రాత్రి అతను ఒక చెట్టు మీద గడిపి అక్కడి నుంచి పరిసరాలు తెలుసుకుందామనుకున్నాడు. కానీ చీకట్లో అతనికి ఏమీ కనిపించలేదు. తెల్లవారేసరికి పరిసరాలు తెలియవచ్చాయి. అతను చెట్టు దిగాడు. జిరాఫ్ మీద ఎక్కి ఒక వింత మనిషి అటుగా వచ్చాడు. వాడి నెత్తిన ఏనుగు కొమ్ములు, డేగ ఈకలు, ముళ్ళు గల శిరోవేష్టం ఉన్నది. వాడు సింహం చర్మం ధరించి చేతిలో బల్లెం పట్టుకుని ఉన్నాడు. ఆ ఆటవికుడు తన బల్లాన్ని వాంబీకి గురిపెట్టి, ఎవరు నువ్వు అని అడిగాడు. వాంబీ తెలివిగా, తెల్లదొర వేట బృందంలో వాణ్ణి, దారి తప్పాను అంటూ జేబులో నుంచి సిగరెట్టు వెలిగించే లైటరు తీసి, ఇది అగ్గిమర అని దాన్ని వెలిగించి ఆటవికుడికి అందించాడు. ఆటవికుడు దానికేసి నోరు తెరిచి చూశాడు. అది నీకు కావాలా అని వాంబీ అడిగాడు. ఆటవికుడు తల ఆడించాడు. తీసుకో, కొద్ది రోజులు నన్ను మీ ఇంట ఉండనిస్తావా అన్నాడు వాంబి.
అమ్మో, మా చేంగి దొర కర్కోటకుడు. మా దేశంలో పైవాళ్లు ఉండటానికి ఎంతమాత్రమూ వీల్లేదు అన్నాడు ఆటవికుడు. కానీ నేను తప్పనిసరిగా నీతో ఉండాలి. మనం స్నేహం చేసుకుందాం. పైవాళ్లు మీ ప్రాంతంలో ఉండటానికి మీ దొర ఎందుకు ఒప్పుకోడు అని వాంబి అడిగాడు. ఆయనకు వాంబి భయం. నిజానికి వాంబి మాకు అసలు దొర. అతను చచ్చిపోయినా మా దొరకు ఒకడే కొడుకు. చచ్చిపోయిన దొర ఎంత మంచివాడు, ఎంత గొప్పవాడు. పశువులాంటి చేంగి ఆయనను చంపాడు. ఆయనకు నేనంటే ఎంతో ప్రేమ. ఆయన పరివారంలో నేను చాలా ముఖ్యుణ్ణి. అందుకే చేంగికి నన్ను చూస్తే తగని అనుమానం అన్నాడు ఆటవికుడు. వాంబి తిరిగి వచ్చి తన పదవి అడుగుతాడని చేంగికి భయమా? వాంబి ఇంకా బతికి ఉన్నాడా అని వాంబి అడిగాడు. చేంగి మనుషులు కొందరు అనటం వాంబి ఇంకా బతికే ఉన్నాడని. వాంబిని అతని తల్లిని మా నాన్న పొలిమేర దాకా సాగనంపాడని ఆరోపణ జరిగింది. ఆ ఆరోపణ నమ్మి చేంగి మా నాన్నను దహనం చేయించాడు అన్నాడు ఆటవికుడు. అన్నట్టు నీ పేరేంటి అని వాంబి అడిగాడు. సింహదమనుడు డింగు అన్నాడు ఆటవికుడు. చూడు డింగు, వాంబి తిరిగి వస్తే నువ్వు సంతోషిస్తావా? జనం మాట ఏమిటి, వాళ్ళు సంతోషిస్తారా అని వాంబి అడిగాడు. నేను సంతోషించనా? చేంగి నా తండ్రిని చంపాడు. ఆ దుర్మార్గుడి మీద పగ తీర్చుకుంటానని ప్రమాణం చేశాను. జనం సంతోషిస్తారనుకో. అయితే వారికి మాంత్రికుడి మాట మీద చాలా గురి. మాంత్రికుడు చేంగికి కుడి భుజం. వాంబిని తాను మంత్రశక్తితో చంపేశానని, తిరిగి వస్తే వాంబి దెయ్యమై రావాల్సిందేనని, అదే జరిగితే పంటలు పశువులు నాశనమవుతాయని మాంత్రికుడు అంటున్నాడు అన్నాడు డింగు. అయితే మీరంతా ఈ మంత్రాలతోనే బతుకుతున్నారన్నమాట. నేను మీ కష్టాలన్నీ కడతీర్చి మీకు చేంగి పీడ వదిలించేటట్టు నువ్వు సహాయపడగలవా అని వాంబి అడిగాడు. నా ప్రాణం ఇచ్చేస్తాను అన్నాడు డింగు. భేష్, మనం ఇప్పుడే ప్రయత్నాలు ప్రారంభించుదాం. నేను వాంబి మిత్రుణ్ణి. అతను బతికే ఉన్నాడు, రావటానికి సిద్ధంగా కూడా ఉన్నాడు అన్నాడు వాంబి. డింగు జిరాఫీ మీద నుంచి కిందకి గెంతి తన వెంట ఉన్న అదనపు దుస్తులు కొన్ని వాంబికి ఇచ్చాడు. ఇద్దరూ చీకటి పడిన దాకా అక్కడే ఉండిపోవటానికి నిశ్చయించుకున్నారు. చీకటి పడింది. డింగు వాంబిని తన కుటీరానికి తెచ్చాడు. మంత్రాన్ని తంత్రంతో జయించటానికి వాంబి నిశ్చయించాడు. మిషనరీ దొర దగ్గర అతను కొన్ని ట్రిక్కులు నేర్చుకుని ఉన్నాడు. మాంత్రికులలో వాంబి తిరిగి రావాలనుకునే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా అని అతను డింగును అడిగాడు. చేంగికి కుడి భుజమైన ఓంగేచు తప్ప అందరికీ వాంబి తిరిగి రావాలనే. ముఖ్యంగా మా పాత నాయకుడి ప్రధాన మాంత్రికుడు సీంచు అంటే ప్రజలకు చాలా అభిమానం అన్నాడు డింగు. అయితే ఉల్లిపాయ కోసి రసం తీసి దానితో ఈ కాగితం మీద మీ భాషలో ఇలా రాయి. వాంబి సజీవుడు, అతన్ని నాయకుణ్ణి చెయ్యండి. ఇది గోడుడు దేవత ఆజ్ఞ.
అలా గడ్డి కుచ్చుతో రాసి కాగితం ఆరపెట్టు. ఈ కాగితాన్ని తీసుకుపోయి మాంత్రికుడు సీంచుకి ఇయ్యి. గోడుడు దేవత తనకు కలలో కనిపించి తనను నీలికొండకు వెళ్ళి అక్కడ రాత్రి నెర్రలో ఉన్న కాగితం తెమ్మన్నాడని, తర్వాత దానిని నిప్పుసెగకు చూపిస్తే అందులో తన ఆజ్ఞ ఉంటుందని చెప్పాడని సీంచును ప్రజలతో చెప్పమను. ఇది ప్రజలకు చెప్పే ముందు సీంచు వెళ్ళి ఈ కాగితాన్ని ఆ కొండ మీద గుర్తుగా పెట్టాలి. సీంచును నా దగ్గరకు పంపి నేను చెప్పినట్టు చేస్తే ఏమి జరిగేది నేను ఆయనకు వివరంగా చెబుతాను అన్నాడు వాంబి. వాంబి పథకం సవ్యంగా అమలు జరిగింది. సీంచుతో పాటు అనేక మంది మాంత్రికులు ప్రజలను వెంట పెట్టుకుని నీలికొండ దగ్గరకు వెళ్లారు. అక్కడ సీంచు చెప్పినట్టే కాగితం దొరికింది. దానితో జనం గోడుడు దేవత ఆలయానికి వచ్చి నాయకుడు మొదలైన వారి సమక్షంలో అగ్ని చేశారు. సీంచు మంత్రాలు చదివాడు. కాగితాన్ని పెద్దలంతా పరీక్షించారు. దానిమీద ఏమీ లేదు. తర్వాత ఆ కాగితాన్ని అగ్నికి సమీపంగా పెట్టారు. కాగితం మీద గోధుమ రంగులో అక్షరాలు క్రమంగా ప్రత్యక్షం కాసాగాయి. వాంబి సజీవుడు, అతన్ని నాయకుణ్ణి చేయండి. ఇది గోడుడు దేవత ఆజ్ఞ. అది చూసి చేంగి నిర్ఘాంతపోయాడు. అతని భటులే అతన్ని ఓంగీచు మాంత్రికుణ్ణి చుట్టుముట్టి బల్లాలు వారి మీదికి బారు చేశారు. కాని వాంబి ఎక్కడున్నాడు? నేను నా మంత్రశక్తితో ఎప్పుడో చంపేశాను అని ఓంగేచు అరిచాడు. నేను చావలేదు, ఇక్కడే ఉన్నాను అంటూ వాంబి ముందుకు వచ్చాడు. వాణ్ణి పట్టండి, మోసగాడు అని చేంగి అరిచాడు. సీంచు ప్రశాంతంగా, ఇతను నిజంగా వాంబియే అయితే నేను ఇతను పుట్టినప్పుడు వేసిన రాచముద్ర ఎడమ చంక కింద ఉంటుంది. అతను ఎడమ చెయ్యి ఎత్తితే కనిపిస్తుంది అన్నాడు. వాంబి ఎడమ చెయ్యి ఎత్తాడు. అతని చంక కింద కాల్చిన గుర్తు కనిపించింది. జనం హర్షధ్వానాలు చేశారు. చేంగి ఓంగేచు పారిపోవటానికి ప్రయత్నించి జనానికి చిక్కిపోయారు. వాళ్లను మన పొలిమేర నుంచి శాశ్వతంగా బహిష్కరించండి అన్నాడు వాంబి.